ఈ బాల నేరస్తులు అంటే ఏంటనంటే మైనారిటీ తీరనటువంటి బాలలు. వాళ్ళు నేరం చేస్తే వాళ్లకు శిక్షలు లేవు. వాళ్ళను జువెనైల్ హోమ్ అంటే నేరస్తుల బాలల సంస్కరణ కేంద్రాల్లో పెడతారు అని పెట్టి వాళ్ళకి సరైనటువంటి సంస్కారం నేర్పిస్తారు అని అనుకుంటున్నారు. అనుకుంటుంటే ఇప్పుడు ఎవరు బాలలు, ఎవరు బాలలు మానసిక పరిణతిని బట్టి ఆలోచించాలి. కానీ 10 ఏళ్ల వాళ్ళు, 12 ఏళ్ల వాళ్ళు, 14 ఏళ్ల వాళ్ళు, 16 ఏళ్ల వాళ్ళు, 18 ఏళ్ల లోపలి వాళ్ళు బాలలు అనకూడదు. ఎందుకంటే వీళ్ళలో ఎంతో పరిణతి ఉంది. ఎంతో పరిణతి అని అంటే పాజిటివ్ కాదు, నెగిటివ్. ఎందుకనంటే ఈ మధ్య మనకు ప్రతి పిల్లవాడికి ఒక సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది. ఆ సెల్ ఫోన్లో విపరీతంగా యూట్యూబ్లో ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే సినిమాలకు సెన్సార్ ఉంటుంది, కానీ యూట్యూబ్లో డైరెక్ట్గా అప్లోడ్ చేసే వాటికి సెన్సార్ ఉండదు. పిల్లలు అది తీసుకొని చూస్తూ ఉంటారు. మా వాడికి 15,000 సెల్ ఫోన్ కొనిచ్చాను, 15-20 వేల సెల్ ఫోన్ కొనిచ్చాను అని సంబరపడుతున్నారు. కానీ తల్లిదండ్రులు దాంతో వాడు ఏం చేస్తున్నాడు అనేది చూడడం లేదు. ఎందుకంటే ఎవరి పనులలో వాళ్ళు ఉంటున్నారు. మొన్ననే కూకట్పల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటనంటే 14 ఏళ్ల పిల్లవాడు పొరుగునే ఉన్న ఒక 10 ఏళ్ల బాలికను కత్తి పెట్టుకుని కసా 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 21 సార్లు పొడి చేశాడట. పొడి చేసి పైగా ఏమంటున్నాడు, నేను ఇది థ్రిల్ కోసం చేశాను, నేను ఇది ఎట్లా ఉంటుందో చూద్దామని చేశాను, నేను ఇది ఎక్స్పెరిమెంట్గా చేశాను, నాకు ఇందులో చాలా ఆనందం దొరికింది, హాయి దొరికింది అని చెప్తున్నాడు. మరి ఇంత చెప్పిన వాడు కుయ్యో మర్రో నాకు పొరపాటు జరిగిపోయింది, నేనేం చేస్తున్నానో నాకు తెలియలేదు అనడం లేదు, ఎవరో చెప్పి చేయించారు అనడం లేదు, నేనే చేశా అని బాహాటంగా ఒప్పుకుంటున్నాడు. వీడు బాల నేరస్తుడా? వీడు బాలుడు, బాబు, బుజ్జాయి, చిట్టి తండ్రి అని సంబోధించడమా? వీడిని నేరస్తుడు నేరస్తుడే, ముద్దాయి ముద్దాయే, వాడు శిక్షార్హుడే. ఏజ్ అనేది కాదు ఇక్కడ క్రైటీరియా. ఏంటనంటే వాడిలో మానసిక పరిపక్వత ఎంత ఉంది అనేది. వాడు మామూలు మనిషి కాదు, బాగా కొమ్ములు తిరిగినటువంటి ఒక నేరస్తుడు, ముద్దాయి, హంతకుడు. లేకపోతే ఒక 10 ఏళ్ల పిల్లను ఒక్కసారి కత్తితో పొడిస్తే రక్తం వస్తేనే భయపడి పారిపోతారే పిల్లలు. అట్లాంటిది 20 సార్లు కత్తితో పొడిచాడు అని అంటే వాడు ఎంత కరుడు కట్టిన నేరస్తుడు చూడండి. ఇటువంటిది ఒక్కట రెండా ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. ఎందుకని బాలల్ని ఇట్లా వదిలేస్తున్నారంటే తల్లిదండ్రులు ఒకటే అనుకుంటున్నారు, మా పిల్లల్ని మేము బాగా సంరక్షిస్తున్నాము, వాళ్ళకి కావాల్సిందాన్ని ఏర్పాటు చేస్తున్నాము అని. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించలే. మేము చిన్నప్పుడు 10 ఏళ్ల వయసు వచ్చిందాక మాకు ఏమీ తెలియదు.